ఈ కార్యక్రమానికి ఆ, వీక్షిస్తున్నటువంటి పెద్దలందరికీ, వ్యవసాయ శాఖ అధికారులు, అలాగే రైతు సోదరులందరికీ కూడా నా నమస్కారాలు. యాసంగి సీజన్ లో కంది సాగు అనేది బాగా ప్రాచుర్యంలోకి వస్తా ఉంది. రైతు సోదరులు ఈ మధ్యన అంటే ఖరీఫ్ కంది సాగులో ఎదుర్కొంటున్న ఇబ్బందుల దృష్ట్యా యాసంగిలో కందిని సాగు చేయడానికి మక్కువ చూపిస్తా ఉన్నారు. ముఖ్యంగా ఖరీఫ్ కంది సాగులో మనకు అధిక వర్షాలు లేక బెట్ట పరిస్థితులు ఏర్పడము, ఇట్లాంటి పరిస్థితుల వల్ల ఆ రైతులు అనుకున్న స్థాయిలో దిగుబడులు సాధించలేకపోతున్నారు. దీనివల్లే రాను రాను మనకు మార్కెట్ లో కంది రేటు కూడా పెరుగుతా ఉంది. ప్రస్తుత పరిస్థితుల్లో కనుక తీసుకున్నట్టయితే మనకు నూట ఎనభై నుండి నూట తొంభై రూపాయలు కందిపప్పు ధర పలుకుతా ఉంది. ఈ ఖరీఫ్ కందిలో జరుగుతున్న నష్టాలను పూడ్చడానికి గాను ఆ రైతులు పెద్ద ఎత్తున యాసంగిలో కందిని సాగు చేయాల్సిన అవసరం ఉంది. అయితే మనము రైతులు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే ఖరీఫ్ కంది సాగుకి అలాగే యాసంగిలో కంది సాగుకి చాలా వ్యత్యాసం ఉంటుంది. దాని యాజమాన్య పద్ధతులు అంతా కూడా చాలా భిన్నంగా ఉంటాయి. రైతులు ఏదైతే వర్షాకాలంలో సాగు చేసే కంది ఏదైతే ఉందో దాంట్లో పాటిస్తున్న యాజమాన్య పద్ధతులను కొందరు రైతులు ఇప్పటికి గమనించడం జరుగుతా ఉంది. అవే పద్ధతులను యాసంగిలో కూడా పాటించడం వల్ల ఆశించిన స్థాయిలో దిగుబడులు పొందలేకపోతున్నారు. కాబట్టి రైతులంతా కూడా జాగ్రత్తగా సిఫారసు చేసిన యాజమాన్య పద్ధతులను కనుక పాటించినట్టయితే ఖచ్చితంగా ఏడు నుండి ఎనిమిది క్వింటాల వరకు కూడా ఎకరాకి ఆ దిగుబడి పొందే అవకాశం ఉంటుంది. ఆ రకంగా మాకు ఇప్పుడు వికారాబాద్ జిల్లాలో కొన్ని మండలాల్లో చాలా విస్తారంగా యాసంగిలో కంది సాగు చేస్తున్న రైతులు ఆ స్థాయిలో దిగుబడులను సాధించడం కూడా జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కందిని సాగు చేసే రైతులంతా కూడా ఈ పద్ధతులను పాటించినట్టయితే మంచి దిగుబడులను, మంచి ఆదాయాన్ని పొందే అవకాశం ఉంటుంది. తెలంగాణలో చాలా ప్రాంతాల్లో మనం చూస్తే ఈ సంవత్సరం కూడా గత మూడు నాలుగు నుండి ఇదే పరిస్థితి. అధిక వర్షాల వల్ల కొన్ని జిల్లాల్లో పంట అంతా ముంపుకు గురైపోయి అంటే పంట పాడవడం జరిగింది. ఇట్లాంటి పరిస్థితుల్లో ఒక ప్రత్యామ్నాయంగా మనం కందిని సాగు చేసే అవకాశం ఉంటుంది. ఖరీఫ్లో ఏవైనా స్వల్పకాలిక అపరాలు వేసుకున్నట్టయితే ఆ ఏది పెసర కానీ, జూన్లో విత్తుకున్న మినుము కానీ వేసుకున్నట్టయితే దాని తర్వాత మనము యాసంగిలో కందిని సాగు చేసే అవకాశం ఉంది. ఇక రకాలు ఎట్లాంటి రకాలు వేసుకోవాలి మనం ఆ విషయాన్ని కనుక చూసుకున్నట్టయితే యాసంగి సాగుకు రకాల ఎంపిక అనేది చాలా ముఖ్యమైన అంశం. ఇక్కడ చూపిస్తున్న రకాలు నేను అన్నిటి గురించి డీటెయిల్ గా నేను చెప్పను, ఇవన్నీ కూడా తెలుగులోనే ఉన్నాయి కాబట్టి రైతు సోదరులందరూ కూడా చూసుకోవచ్చు. ఈ ఈ రకాలన్నీ కూడా ఖరీఫ్ లో ఏవైతే ఈ రకాలు నూట అరవై నుండి నూట ఎనభై రోజుల్లో కోతకొస్తాయో ఇవే రకాలను మనము యాసంగిలో సాగు చేసినప్పుడు కాల పరిమితి నూట ఇరవై నూట ముప్పై రోజుల వరకు పడిపోతుంది. యాసంగిలో ఈ రకాలను సాగు చేసినప్పుడు మనకు వానాకాలం పంటలో పెరిగినట్టుగా కంది పంట ఏపుగా ఎత్తుగా పెరగదు. అదే విధంగా కొమ్మలను కూడా తక్కువగా వేస్తుంది. కాబట్టి ఇక్కడ మనం యాజమాన్య పద్ధతులు అనేది చాలా చాలా ముఖ్యము. అంటే మనము కంది ఎదుగుదల తక్కువగా ఉంటుంది కాబట్టి మనం దిగుబడిని తగ్గకుండా చూసుకోవాలి. అందుకు గాను మనము ఆ ఈ నష్టాన్ని పూడ్చుకోవడానికి మనం కంది సాళ్లను దగ్గర దగ్గరగా వేసుకుంటాము. దానికి నల్లరేగడి పొలాలకు ఎట్లాంటి వరుసల మధ్య దూరాన్ని ఏ విధంగా మనము పాటించాలి, అదే విధంగా చెలకా భూములు అయితే వాటిలో ఏ విధంగా పాటించాలనే విషయం గురించి చెప్పుకుందాము. కొన్ని రకాలైతే కొన్ని ప్రత్యేక పరిస్థితులకు చాలా అనుకూలం. ముఖ్యంగా కందిని ఆశించి నష్టపరిచే తెగుళ్ళను తీసుకున్నట్టయితే ఫ్యూజేరియం ఎండు తెగులు అనేది ముఖ్యం. ఇది నేల ద్వారా సంక్రమించే వ్యాధి కాబట్టి దీనికి అంటే నివారణ చర్యకు మందులు అనేవి లేవు. కాబట్టి ఈ సమస్య ఉండే రైతులు కనుక తెలంగాణ కంది మూడు కానీ, హనుమ కానీ, ఆశ కానీ, లేక డబ్ల్యూఆర్జి అరవై ఐదు కానీ, డబ్ల్యూఆర్జి రెండు వందల యాభై ఐదు కానీ ఇట్లాంటి రకాలను వేసుకోవచ్చు. అదే కనుక కొంచెం శనగపచ్చ పురుగు తాకిడి ఉండే ప్రాంతాల కనుక తీసుకున్నట్టయితే మనము ఎల్ఆర్జి నలభై ఒకటి, ఇది లాంఫామ్ గుంటూరు వారు విడుదల చేసింది, అది వాడుకోవచ్చు. అదే విధంగా మాక్రోఫోమినా ఎండు తెగులు అనేది కూడా ఖమ్మము తదితర జిల్లాల్లో కొంచెం సమస్యాత్మకంగానే ఉంది. ఈ తెగులు ఉండే ప్రాంతాల్లో ఎంఆర్జి అరవై ఆరు కానీ ఎంఆర్జి వెయ్యి నాలుగు కానీ వేసుకుంటే చాలా మంచిది. ఇంకా నేలల విషయానికి వస్తే దీన్ని నల్లరేగడి భూముల్లో కానీ నీటి వసతి ఉండాలి ఖచ్చితంగా. ఏ ఏ నేలలో వేసుకున్నా కూడా ఒక మూడు నుండి నాలుగు తడులు, మరి ఇసుక పొలాలు అయితే కనుక ఒక ఐదు తడుల వరకు కూడా కట్టుకోవాల్సి ఉంటుంది. ఇంకా చౌడు నేలలు అంతగా అనుకూలం కాదు. ఈ విత్తన మోతాదు తీసుకున్నట్టయితే మనము సాళ్ళు దగ్గరగా వేస్తాం కాబట్టి మన ఖరీఫ్లో మూడు నుండి నాలుగు కేజీలు సరిపోయేది మనము యాసంగిలో వేసుకున్నప్పుడు సుమారుగా ఆరు కేజీల వరకు మనం ఎకరాకి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ విత్తే సమయం కూడా చాలా చాలా ముఖ్యము. అక్టోబర్ చివరి వరకు మాత్రమే విత్తుకోవాలి. సెప్టెంబర్ రెండో పక్షం నుండి అక్టోబర్ రెండో పక్షం లోపు విత్తుకోవాలి. మనం నవంబర్లో కనుక విత్తుకున్నట్టయితే దీని పూత జనవరిలో వచ్చే అధిక ఉష్ణోగ్రతలతో కోయిన్స్ అవడం అవడం వల్ల మనకు కందిలో గింజ కట్టేది సమస్య ఏర్పడుతుంది అనమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అక్టోబర్ మాసం దాటకుండా విత్తుకోవాల్సి ఉంటుంది. ఈ విత్తుకునే ముందు నేల ద్వారా సంక్రమించే తెగుళ్లను వాటిని మనము పంటకు సోకకుండా చూసుకోవడానికి విత్తన శుద్ధి కూడా చేసుకోవాలి. క్యాప్టాన్ లేదా థైరామ్ ఒక కేజీ విత్తనానికి మూడు గ్రాములు కలిపి విత్తన శుద్ధి చేయాలి. ఎండు తెగులు తీవ్రత ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో జీవ శీలీంద్ర నాశిని అయినటువంటి ట్రైకోడర్మా విరిడి పది గ్రాములు ఒక కేజీ విత్తనానికి పట్టించాలి. విత్తడానికి ముందు నాలుగు కేజీల విత్తనానికి రెండు వందల గ్రాముల రైజోబియం కల్చర్ తో కూడా మనం శుద్ధి చేసి విత్తుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ రైతులు గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే, ఎప్పుడైతే మనము ఫంగిసైడ్ అదే విధంగా రైజోబియం రెండు పట్టించాలనుకున్నప్పుడు ఒక రూల్ ఉంటుంది, దాన్ని ఎఫ్ఐఆర్ అంటాము. మొదటగా ఫంగిసైడ్ అంటే క్యాప్టాన్ లేదా థైరామ్తో విత్తన శుద్ధి చేసుకోవాలా. తర్వాత ఇన్సెక్టిసైడ్ ఏదన్నా ఉంటే దాంతో, అది లేకుంటే కనుక విత్తే ఒక గంట ముందు అట్లా కలుపుకొని ఆ నీడ కారబెట్టుకొని మనం విత్తుకోవాల్సి ఉంటుంది. ఇక విత్తే దూరం అనేది చాలా చాలా కీలకమైన అంశం. నల్లరేగడి భూముల్లో అయితే కనుక సాలుకు సాలుకు మధ్యన డెబ్బై ఐదు సెంటీమీటర్ల నుండి తొంభై సెంటీమీటర్లు పెట్టుకోవాలా. అదే సాలు లోపల మొక్కకు మొక్కకు మధ్య పది సెంటీమీటర్లు ఉండే విధంగా ఎత్తుకోవాలి. అదే కనుక ఎర్ర చిలక భూములు లేక ఇసుక భూముల్లో కనుక సాగు చేసినప్పుడు సాలుకు సాలుకు మధ్యన నలభై ఐదు సెంటీమీటర్లు నుండి అరవై సెంటీమీటర్ల వరకు పెట్టుకోవాలి. అదే విధంగా మొక్కకు మొక్కకు మధ్య పది సెంటీమీటర్లు ఉండేటట్టు విత్తుకోవాల్సి ఉంటుంది. ఇక ఎరువుల యాజమాన్యం తీసుకున్నట్టయితే మనకు వర్షాకాలంలో వేసుకునే మోతాదులోనే మన యాసంగిలో కూడా వేసుకోవాల్సి ఉంటుంది. ఎకరాకు పదహారు కేజీల నత్రజని, ఇరవై కిలోల భాస్వరం ఇచ్చే ఎరువులను ఆఖరి దుక్కిలో విత్తనంతో పాటు ఆఖరి దుక్కిలోనైనా లేకుంటే విత్తనంతో పాటైనా వేసుకోవాల్సి ఉంటుంది. అంతర పంటలు తీసుకున్నట్టయితే యాసంగి కందితో పాటు వేరుశనగ మనము ఒకటి నాలుగు నిష్పత్తిలో అంతర పంటలను సాగు చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా కలుపు యాజమాన్యం కూడా చాలా ముఖ్యమైనది. ఎందుకంటే దీనికి కలుపు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. విత్తిన వెంటనే కానీ మరుసటి రోజు కానీ అంటే నలభై ఎనిమిది గంటల లోపు మనం పెండిమిథాలిన్ మందును ఎకరాకు ఒకటి పాయింట్ మూడు లీటర్ల నుండి ఒకటి పాయింట్ ఆరు లీటర్ల వరకు ఆ రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాలి. మొలకెత్తిన తర్వాత కనుక తీసుకుంటే మనం సెలెక్టివ్ హెర్బిసైడ్స్ అంటే మన పంటకు ఎట్లాంటి నష్టం చేయకుండా కేవలము కలుపును మాత్రమే నిర్మూలించే సెలెక్టివ్ హెర్బిసైడ్స్ మనము పిచికారీ చేసుకోవాలి. మనకు కనుక గడ్డి జాతి కలుపు సాంద్రత ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తే మనం క్విజాలోఫాప్ పి ఇథైల్ అనే మందును నాలుగు వందల మిల్లీలీటర్ల కలుపు మొక్కలు మూడు నుండి నాలుగు ఆకుల దశలో ఉన్నప్పుడు రెండు వందల లీటర్ల కలిపి పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది.
అదే గనక మనకు వెడల్పాకు కలుపు ఉన్నట్టయితే ఇమాజితపీర్ అనే మందును మూడు వందల మిల్లీ లీటర్లు కలిపి ఎకరాకు పిచికారీ చేసుకోవాలి. ఒకవేళ పొలంలో మనకు రెండు రకాల కలుపులు, సాధారణంగా ప్రతి పొలంలో అన్ని రకాల కలుపులు కూడా ఉంటాయి. ఇట్లా రెండు రకాల కలుపులు కూడా వెడల్పాకు సంబంధించింది, అదే గడ్డి జాతికి సంబంధించిన కలుపు కనుక ఉన్నట్టయితే ఈ రెండు మందులను కూడా నిరభ్యంతరంగా కలుపుకొని మనం పిచికారీ చేసుకోవచ్చు. అంటే ఇమాజితపీర్ మూడు వందల మిల్లీ లీటర్లు, క్విజాలోపాప్ ఈథైల్, ఇది టర్గా సూపర్ అనే పేరుతో మనకు మార్కెట్లో లభిస్తుంది, ఇది నాలుగు వందల మిల్లీ లీటర్లు. ఈ రెండు కలిపి రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పంట పైన పిచికారీ చేసుకున్నట్టయితే మనకు కలుపు మాత్రమే నశించి మనకు పంటకు ఎట్లాంటి నష్టం జరగదు. అయితే రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే ఖచ్చితంగా ఈ మోతాదు, సూచించిన మోతాదును మించి కలుపు మందులు వాడకూడదు. మనకు కలుపు ఎక్కువగా ఉందని చెప్పి ఎక్కువ మందు కనుక వాడినట్టయితే అది మన కంది పంటను కూడా ఎదుగుదలను కూడా లోపించేటట్టు చేస్తుంది అనమాట. అదే విధంగా కలుపు మందు ఏదైనా కూడా మనం పిచికారీ చేసుకోవాలనుకున్నప్పుడు నేలలో తేమ సవ్యంగా ఉందా లేదా చూసుకొని మనం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక అంతర కృషి కూడా చాలా ముఖ్యమైన అంశం. మనకు ముప్పై రోజులకు ఒకసారి, అరవై రోజులకు ఒకసారి గుంటతో కానీ గొర్రెతో కానీ తోలుకొని మన అంతర కృషి చేసుకోవాలి. మనం పంట తొలి అరవై రోజుల వరకు పైరులో కలుపు అనేది లేకుండా చూసుకోవడం చాలా ముఖ్యమైన అంశం. అదే విధంగా నీటి యాజమాన్యం విషయానికి వస్తే దీనికి మనం నీటి తడ్లు ఆ అత్యంత అనుకూలమైన పద్ధతి స్ప్రింక్లర్ల ద్వారా నీటిని అందించడం. అయితే దీంట్లో ఒక ముఖ్యమైన అంశం ఏంటంటే గుర్తుంచుకోవాల్సింది, మనకు పూత మొగ్గ దశ వరకు మనము స్ప్రింక్లర్ల ద్వారా ఇచ్చుకోవచ్చు. కానీ ఒక్కసారి పూత మొదలైన తర్వాత మాత్రము కింది నుండే మనం నీటి పారకం చేసుకోవాల్సి ఉంటుంది. దీంట్లో ముఖ్యంగా మొగ్గ రాబోయే ముందు, అదే కాయ ఏర్పడే దశలో, మళ్ళీ కాయ గింజ నిండే దశలో ఆ కీలక దశలు కాబట్టి ఈ దశలో ఖచ్చితంగా నీటి ఎద్దడి లేకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ఈ పూత తర్వాత కనుక మనం స్ప్రింక్లర్ ద్వారా తడులు కట్టినట్టయితే కనుక ఏది మన వాతావరణంలో తేమ ఎక్కువగా ఉండడం వల్ల పూత దశలో ఆల్టర్నేరియా మరియు సెర్కోస్పోరా అనే ఆకుమచ్చ తెగుళ్ళు వచ్చే అవకాశం ఉంది. ఒకసారి పూత మొగ్గ తయారైందంటే అక్కడి నుండి మనం ఖచ్చితంగా స్ప్రింక్లర్లను మాత్రం వాడకూడదు. ఒకవేళ మనకు నీటి తడులు కట్టడం లేదనే ఇబ్బంది ఏర్పడి పంట బెట్టకు గురైనప్పుడు మాత్రము కొంచెం అప్పటికప్పుడు ఒక వారం రోజులు పంటను బెట్ట నుండి కాపాడుకోవడానికి కానీ లీటర్ ఇరవై గ్రాముల యూరియా లేదా పది గ్రాముల మల్టీకే లీటర్ నీటికి పిచికారీ చేసుకోవాలి. తద్వారా పూత పిందె రాలిపోకుండా మనము కాపాడుకోవచ్చు. ఇంకా పురుగుల విషయం తీసుకుంటే దీంట్లో ఆకు చుట్టే పురుగు, మరొక మచ్చల పురుగు, శనగపచ్చ పురుగు, కాయ ఈగ, కాయ రసం పీల్చే పురుగులు ఇవి ప్రధానంగా యాసంగి పంటను ఆశిస్తా ఉంటాయి. అందులో శనగపచ్చ పురుగు ఉధృతి మనకు యాసంగి కందిలో కొంచెం తక్కువగానే ఉంటుంది, అంటే వర్షాకాలం పంటతో మనము పోల్చి చూస్తే. కాకపోతే ఈ ఆకు చుట్టే పురుగులు, ఈ కాయ ఈగ, కాయ తయారయ్యే దశలో వచ్చే రసం పీల్చే పురుగు, వీటి వల్ల కొంత నష్ట పరిమితి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఒక్కసారి పూత దశ మొదలైన తర్వాత చాలా జాగ్రత్తగా ప్రతిరోజు పొలానికి వెళ్ళి పంటను గమనిస్తూ ఉండాలి. ఏదైనా తొలి దశలో ఉన్నప్పుడు మనము పిచికారీ చేసుకున్నట్టుగా అయితేనే అంటే పురుగు నిర్మూలించబడి మనకు మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంది. ఈ ఆకు చుట్టే పురుగు ఏంటంటే కంది పెరిగే దశలో ఆకులన్నింటినీ దగ్గరగా చుట్టేస్తుంది. దీనివల్ల దాని కిరణజన్య సంయోగ క్రియ జరిగే దాంట్లో అవంతరం ఏర్పడి ఆ దిగుబడి అనేది తగ్గుతుంది. దీన్ని మనం ఐదు శాతం వేప కషాయం లేదా నీమాస్త్రం వారం రోజుల వ్యవధిలో రెండు సార్లు పిచికారీ చేయడం వల్ల సులువుగా నిర్మూలించుకోవచ్చు. ఇక రెండవది వచ్చేసి మారుక మచ్చల పురుగు. ఇది బాగా మనకు పూత పిందె ఏర్పడే దశలో ఇది పంట నాశించి చాలా పెద్ద ఎత్తున మనకు నష్టం చేస్తుంది. ఇది ఆకులను, మొగ్గలను, పూతను, పిందెలను అన్నింటినీ ఒక గూడులాగా అల్లి దాని లోపలుండి దాని పూత, పిందె, మొగ్గలను, కాయలను అన్నిటినీ తినేస్తాయి. కాబట్టి ఇది ఒక్కసారి చుట్టేసిందంటే ఆ ఆ చుట్టు లోపల దగ్గర దగ్గర ఒక పది నుండి పన్నెండు పూత పువ్వులు కానీ కాయలు కానీ నష్టపోతాము. సో ఈ పురుగు నివారణకు స్పైనోసాడ్ అనే మందు సున్నా పాయింట్ మూడు మిల్లీ లీటర్లు లేదా ఎమామెక్టిన్ బెంజోయేట్ సున్నా పాయింట్ నాలుగు మిల్లీ లీటర్లు లేదా ఫ్లూబెండమైడ్ సున్నా పాయింట్ రెండు మిల్లీ లీటర్లు లేదా క్లోరాంట్రానిలిప్రోల్ అనే మందును సున్నా పాయింట్ మూడు మిల్లీ లీటర్లు లేదా లాంబ్డా సైహో హాలోత్రిన్ అనే మందును ఒక మిల్లీ లీటరు నీటికి కలిపి, అంటే ఈ పైన సూచించిన మందులన్నిటిలో ఏదో ఒక మందును మనం వాడుకోవాలి. మనకు రెండోసారి కూడా పిచికారీ చేసి చేయాల్సి వచ్చినప్పుడు మాత్రం మనం వాడిన మందునే వాడకుండా మందును మార్చుకోవాల్సి ఉంటుంది. శనగ పచ్చ పురుగు మనం చూస్తే ఇది అంటే కందిని బాగా ఆశించి నష్టపరుస్తా ఉంది. ఇది చాలా పంటలను నష్టపరిచినట్టే కందిని కూడా బాగా నష్టపరుస్తుంది. ఇది పూత తయారయ్యే దశలో పువ్వులను తింటుంది. అదేవిధంగా కాయ తయారయ్యే దశలో కాయలను తొలిచి తల లోపలి పెట్టి దాని గింజలను తినేస్తుంది. కాబట్టి దీంట్లో మనకు నాలుగు దశలు చాలా ముఖ్యము. ప్యూపా దశ ఏడు నుండి పదిహేను రోజులు ఉంటుంది. తర్వాత దాని నుండి తల్లి రెక్కల పురుగు వస్తుంది. తల్లి రెక్కల పురుగు సాయంత్రం వేళల్లో గుడ్లు పెడుతుంది. ఆ గుడ్ల నుండి లార్వా అనేది బయటికి వచ్చి మళ్ళీ మన పంటను నష్టపరుస్తుంది. అంటే ఈ నాలుగు దశల్లో ఈ లార్వా దశ ఒకటే మనం పంటను నష్టపరుస్తుంది. కాకపోతే మనం నివారణ అనేది ఈ నాలుగు దశల్లో కూడా మనం చేసుకోవచ్చు. కేవలం లార్వా పెద్దగా పెరిగి అది పంటను నష్టపరిచే సమయంలోనే మనము చూస్తూ ఉంటాము దాన్ని నివారణ కోసం. కానీ మనం నాలుగు దశల్లో కూడా మనం చేసుకోవచ్చు. మనం వేసవి దుక్కులు చేయడం వల్ల ఈ ప్యూపా దశ బయటికి వచ్చేయడం వల్ల మనం చూస్తుంటాం ట్రాక్టర్లతో దున్నుతున్నప్పుడు వేసవిలో వెనక కొంగలు అవన్నీ కూడా ఇతర పక్షులు అన్ని పరిగెడతా ఉంటాయి, అవన్నీ ఏరుకొని తింటుంటాయి ఈ లార్వాలను. ఆ రకంగా మనం కొంత శాతం మనం పురుగు ఉధృతిని తగ్గించుకోవచ్చు. తల్లి రెక్కల పురుగు దశలో ఉన్నట్టయితే మనం సాయంత్రం వేళల్లో సామూహికంగా రైతులందరూ కలిసి మంటలను పెట్టినట్టయితే పొలాలు గట్లెంబడి సాయంత్రం పూట యాక్టివ్ గా ఉంటాయి. ఇవి వచ్చి ఆ మంటలో పడి చనిపోయే అవకాశం ఉంటుంది. తల్లి రెక్కల పురుగు గుడ్లను పెట్టిన దశలో కూడా మనము వేప కషాయం కానీ నీమాస్త్రం కానీ ఏవైనా లైట్ కెమికల్స్ కూడా మనం వాడి ఆ గుడ్లను కూడా పొదగకుండా మనం ఆపే అవకాశం ఉంటుంది. ఇక కంది పంటను బాగా పెరిగిన పురుగులు ఆశించినట్టయితే గనక ఆ పిందె కాయ దశలో క్వినాల్ఫాస్ రెండు పాయింట్ సున్నా మిల్లీ లీటర్ లేదా ఎసిఫేట్ ఒకటి పాయింట్ ఐదు గ్రాములు ఒక లీటర్ నీటి కలిపి బాగా తడిసేటట్టు మనం పిచికారీ చేసుకోవాలా. ఒకవేళ పురుగు ఉధృతి చాలా ఎక్కువగా ఉన్నట్టయితే కనుక ఇండాక్సాకార్బ్ లీటర్ నీటికి ఒక మిల్లీ లీటర్ లేదా స్పైనోసాడ్ అయితే కనుక సున్నా పాయింట్ మూడు మిల్లీ లీటర్లు, క్లోలాంట్రానిలిప్రోల్ అయితే కనుక ఆ సున్నా పాయింట్ మూడు మిల్లీ లీటర్లు లేదా ఫ్లూబెండమైడ్ అయితే కనుక సున్నా పాయింట్ రెండు మిల్లీ లీటర్లు లేదా లాంబ్డా సైహాలోత్రిన్ అయితే కనుక ఒక మిల్లీ లీటర్ లేదా ఎమామెక్టిన్ బెంజోయేట్ అయితే కనుక సున్నా పాయింట్ నాలుగు గ్రాములు లేదా థయోడికార్బ్ అయితే కనుక ఒకటి పాయింట్ ఐదు గ్రాములు నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. ఈ మందులన్నీ కూడా చాలా బాగా పనిచేస్తాయి. కాకపోతే వాడిన మందును మరీ మరీ వాడకూడదు. ఇవన్నీ కూడా Central Board of Insecticide Registration అనేది ఏదైతే కమిటీ ఉంటుందో వాళ్ళ ఇవన్నిటిని రికమెండ్ చేసిన కెమికల్స్ అన్నమాట. వీటిని నిరభ్యంతరంగా వాడుకోవచ్చు కంది పంటపై. ఈ కాయ ఈగ అనేది చాలా మనకు తెలియకుండానే బాగా నష్టపరుస్తుంది. గింజలు నిండే దశలో ఈ తల్లి పురుగు అనేది కాయల పైన చిన్న రంధ్రాలు చేసి దాని గుడ్లను లోపల పెడుతుంది. అందులో నుండి పొదిగిన పిల్లలు లోపల ఉండి మొత్తం దాన్ని గింజలను తినేస్తా ఉంటే ఈ మూడో ఫోటోలో మీరు చూడొచ్చు. కాబట్టి ఇది కాయకు ఎట్లాంటి ఇంజురీ అనేది కనిపించదు మనం. కాకపోతే మనం కాయను ఒలిచి చూస్తే లోపల అంతా పుచ్చిన గింజలు కనిపిస్తాయి. కాబట్టి దీనికి నివారించుకోవడానికి డైమిథోయేట్ అయితే రెండు మిల్లీ లీటర్లు లేదా ప్రొఫెనోఫాస్ అయితే కనుక రెండు మిల్లీ లీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకుంటే దీన్ని మనం నివారించుకోవచ్చు. ఈ కాయ రసం పీల్చే నల్లులు ఏవైతే ఉంటాయో పాడ్ బగ్స్ అంటాం వీటిని. బూడిద రంగు ఉండే గుడ్లను మనం ఆకును తిప్పి చూస్తే ఒకసారి కింద గుంపులు గుంపులుగా ఉంటాయి గుడ్లు గోధుమ రంగులో. అందులో నుండి చిన్న పిల్లలు బయటికి వచ్చేసి అవన్నీ కూడా ఆ కాయలకు రంధ్రాలు పెట్టి దాంట్లో ఉండే రసాన్ని అంతా పీల్చేస్తాయి. గింజలన్నీ కూడా ఇట్లా పుచ్చులుగా ఏర్పడతాయి. ఈ చివరి చిత్రంలో మీరు చూడొచ్చు. దీని నివారణకు ఇంతకు ముందు లాగానే డైమిథోయేట్ కానీ లేక ప్రొఫెనోఫాస్ కానీ లీటర్ నీటికి రెండు మిల్లీ లీటర్ల చొప్పున కలిపి పిచికారీ చేసుకున్నట్టయితే పంటను కాపాడుకునే అవకాశం ఉంది. ఇక తెగుళ్ళ విషయానికి వస్తే మూడు తెగుళ్ళు చాలా ముఖ్యంగా కందిని ఆశించి నష్టపరుస్తూ ఉంటాయి. అందులో ఫిజేరియం ఎండు తెగులు ఒకటి, తర్వాత వెర్రి తెగులు లేదా గొడ్డు తెగులు అంటాం మనము, ఇంకోటి మ్యాక్రోఫోమినా ఎండు తెగులు. ఈ మూడు రకాల తెగుళ్ళు కొంచెం జాగ్రత్తగా మనం గమనించుకోవాలి. ఈ ఫిజేరియం ఎండు తెగులు అయితే కనుక నేల ద్వారా సంక్రమిస్తుంది. ఈ తెగులు ఆశించినప్పుడు మొక్కకు తేమ కానీ లేక మన పోషకాలు అందక కొమ్మలన్నీ ఎండిపోతా ఉంటాయి. ఈ పార్షియల్ విల్టింగ్ అంటే ఒకవైపు కొమ్మలు ఎండిపోయి ఇంకోవైపు ఆరోగ్యంగా కనిపిస్తూ ఉంటాయి. దీన్ని మనం కాండాన్ని చీల్చి చూసినప్పుడు లోపల మనకు గోధుమ రంగు చారలు కూడా కనిపిస్తాయి. ఈ తెగులు తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు మనకు దాదాపు అరవై నుండి డెబ్బై శాతం వరకు కూడా మనకు పంట నష్టపోతాము. మీరు ఈ కింది చిత్రాలలో చూడొచ్చు. ఈ రెండు చిత్రాల్లో ఆ అక్కడ పంట చేను చేనంతా కూడా ఎండిపోయింది. ఈ ఎండు తెగులు అనేది సాధారణంగా పంట మనం విత్తినప్పుడే, పంట మొలిచినప్పుడే ఈ తెగులుకు సంబంధించిన శిలీంధ్రం, ఫిజేరియం అనే శిలీంధ్రం మొక్కలోకి ప్రవేశిస్తుంది. కానీ అది పూత దశ వరకు ఎట్లాంటి లక్షణాలను బహిర్గతం చెయ్యదు. ఒక్కసారి పూత మొదలవ్వగానే అది మొక్కలు ఎండిపోవడం మొదలవుతుంది. కాబట్టి ఈ సమస్య ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో రైతులు ఒకే పొలంలో కంది పంటను మళ్ళీ మళ్ళీ వేయకుండా జాగ్రత్త పడాలి. పంట మార్పిడి అనేది చాలా ముఖ్యము. ఈ ఎండు తెగులుకు మనకు మందులు అనేవి లేవు కాబట్టి ఆ వేసవిలో లోతు దుక్కులు చేయడం ఒకటి, తర్వాత తెగులు ఎక్కువగా ఉండే పొలాల్లో మనం జొన్నతో పంట మార్పిడి చేయడం కానీ చేయాలి. అదే విధంగా దీనికి మందులు ఎట్లాంటివి లేవు గనక దీన్ని ఆ, నివారించుకోవాలంటే కేవలం తట్టుకునే రకాల మనకు అవకాశము. ఇందులో ఐసిపిఎల్ ఎనభై ఏడు నూట పంతొమ్మిది ఆశ అనే రకం, ఇది చాలా పాత రకం అయినప్పటికీ కూడా ఇది చాలా బాగా ఎండు తెగులు తట్టుకుంటుంది. పూర్తిగా ఎండు తెగులు వచ్చే పొలంలో వేసినా కూడా దీంట్లో మాత్రం మనకు ఎండు తెగులు అనేది కనిపించదు. అదే విధంగా తాండూరు పరిశోధన స్థానం నుండి వచ్చినటువంటి టీడీఆర్జీ నాలుగు కానీ, టీడీఆర్జీ యాభై తొమ్మిది కానీ, ఆర్జిటి వన్ కానీ, ఇవన్నీ ఈ రకాలన్నీ కూడా ఆ ఎండు తెగులు బాగా తట్టుకుంటాయి. అదే విధంగా మనకు మహారాష్ట్ర నుండి బద్నాపూర్ నుండి వచ్చినటువంటి బిఎస్ఎంఆర్ ఏడు వందల ముప్పై ఆరు కానీ, తర్వాత వరంగల్ నుండి వచ్చినటువంటి డబ్ల్యూఆర్జీ అరవై ఐదు కానీ, ఇవన్నీ కూడా చాలా ఎండు తెగులు బాగా ప్రభావవంతంగా తట్టుకుంటాయి. ఈ రకాలను మనం ఎంపిక చేసుకోవాలి. అదేవిధంగా ఆ ఎకరానికి మనం రెండు కిలోల ట్రైకోడర్మా విరిడిని ఇరవై ఐదు కిలోల బాగా చివికిన పశువుల ఎరువుతో కలిపి పొలంలో కలిపి కలియదున్నినట్టయితే ఈ ఫిజేరియం ఎండు తెగుల నుండి మనం పంటను కొంతవరకు కాపాడుకునే అవకాశం ఉంటుంది. సో ఈ వెర్రి తెగులు అనేది గత నాలుగైదు సంవత్సరాల నుండి తెలంగాణలో ప్రతి జిల్లాలో కూడా దీని ఉధృతి అనేది పెరుగుతా ఉంది. ఇది వెర్రి తెగులు ఆశించిన మొక్కలు ఆకులన్నీ కూడా ఇట్లా పాలిపోయి పసుపు రంగుకు మారుతా ఉంటాయి, పసుపు రంగు మచ్చలు ఏర్పడతా ఉంటాయి. అంటే ఆకులు కూడా అంత కొంచెం ముడతలు ముడతలుగా కనిపిస్తుంది. ఈ తెగులు సోకిన మొక్క ఇంకా ఎప్పటికీ పూతకు రాదు, పూత అనేది రాదు కాబట్టి దీన్ని గొడ్డు తెగులు అని కూడా మనం అంటాము. ఇది అసీరియా కజాని అనే ఇరియోఫిడ్ జాతికి చెందిన నల్లి ద్వారా వ్యాప్తి చెందుతుంది. ఇది చాలా స్మూ సూక్ష్మంగా ఉంటుంది కాబట్టి ఈ తెగులు సోకిన మొక్క నుండి ఆరోగ్యంగా ఉన్న మొక్కకి గాలివాటం ద్వారా వెళ్ళిపోతుంది. అంటే చిన్న గాలి వీసినా కూడా ఇది వెళ్ళిపోతుంది కాబట్టి తక్కిన మొక్కలన్నిటి కూడా ఇన్ఫెక్ట్ చేస్తుంది. కాబట్టి రైతులు మనం రోజు పంటను గమనిస్తూ ఉండాలా. ఎక్కడైనా ఒకటి రెండు మనకి ఇట్లా తెగులు సోకిన మొక్కలు కనిపించినట్టయితే ఆ మొక్కలను పీకేసి కాల్ చేయాలి. దాని తర్వాత ముందు జాగ్రత్త చర్యగా మనం మందులను ఒక దఫా పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి కూడా మన వైరస్ ద్వారా వచ్చే వ్యాధి కాబట్టి వైరస్ కు ఎట్లాంటి మందులు ఉండవు. కాకపోతే దాని వెక్టార్ మనం కంట్రోల్ చేసుకోవాలంటే ఆ వైరస్ ను వ్యాప్తి చేసే నల్లిని మనం కంట్రోల్ చేసుకున్నట్టయితే గనక మనము తెగుళ్ళను కూడా మనం కంట్రోల్ చేసుకుంటాము. దీనికి కూడా ముఖ్యంగా ఆశ అనే రకం కానీ, బిఎస్ఎంఆర్ ఏడు వందల ముప్పై ఆరు, ఎనిమిది వందల యాభై మూడు లాంటి రకాలను కనుక విత్తుకుంటే మనకు ఈ సమస్య నుండి పరిష్కారం లభిస్తుంది. ఇవి బాగా తట్టుకునే రకాలు. ఇది బాగా తొలి దశలో కనిపించినట్టయితే కనుక ఆ లీటర్ నీటికి మూడు గ్రాములు నీటిలో కరిగే గంధకం లేదా మూడు మిల్లీలీటర్ల ఓమైట్, రెండు మిల్లీలీటర్ల ఓమైట్ లేదా ఒక మిల్లీలీటర్ స్పైరోమెసిఫిన్ లేదా ఒక మిల్లీమీటర్ ఫినాక్సాక్విన్ అనే మందులను కలిపి వారం రోజుల వ్యవధిలో రెండు సార్లు కనుక మనం పిచికారీ చేసుకున్నట్టయితే మనకు ఈ తెగుళ్ళను మనం అదుపు చేసుకునే అవకాశం ఉంది. ఇక మ్యాక్రోఫోమినా ఎండు తెగులు అనేది అంత పెద్దగా సమస్యాత్మకం కాదు, కానీ కానీ కొన్ని జిల్లాల్లో ఇది అక్కడక్కడ కనిపిస్తుంది. ఇది ముఖ్యంగా కందిని ఒకే పొలంలో మళ్ళీ మళ్ళీ సాగు చేసినట్టయితే ఈ తెగులు వచ్చే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా నీటి ముంపుకు గురయ్యే ప్రాంతాల్లో కూడా ఈ మ్యాక్రోఫోమినా ఎండు తెగులు అని వచ్చే అవకాశం ఉంటుంది. ఇందాక సూచించిన పద్ధతులన్నింటినీ కనుక మనం పాటించినట్లయితే మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం గమనించినట్టయితే మార్కెట్ ధరలు కూడా చాలా ఆశాజనకంగా ఉన్నాయి. కంది పంట గత సీజన్ లో తీసుకున్నట్టయితే అన్ని మార్కెట్లలో కూడా ఎక్కడ ఎనిమిది వేల కన్నా కింద లేదు. ఎనిమిది వేల నుండి తొమ్మిది వేల వరకు మెజారిటీ మార్కెట్లలో పలికింది. అదే తాండూరు లాంటి మార్కెట్లో అయితే ఎక్కడైతే మనకు తాండూరు కందికి భౌగోళిక గుర్తింపు వచ్చిందో ఇక్కడ పదకొండు నుండి పన్నెండు వేల వరకు ధర పలికింది. కాబట్టి రైతులు కొంత జాగ్రత్తగా పంటను కనుక సాగు చేసినట్టయితే సుమారుగా ఏడు నుండి ఎనిమిది క్వింటాళ్ల వరకు ఎకరాకు సాధించే అవకాశం ఉంటుంది. దాన్ని బట్టి మీరు ఊహించవచ్చు ఎంత మంచి ఆదాయం వస్తుందో ఈ పంట వల్ల. కాబట్టి ఇక ఈ పంట కోత విషయానికి వస్తే మనకు పూత మొదలైన దగ్గర నుండి తీసుకున్నట్టయితే నలభై ఐదు నుండి అరవై రోజుల వ్యవధిలో మనకు పంట పక్వానికి వస్తుంది. సో ఎనభై శాతం కాయలు పూర్తిగా పక్వానికి వచ్చినప్పుడు మనం పంటను కోసుకోవాలా. అదేవిధంగా యాసంగిలో సాగు చేసిన కంది పంటను వరి కోత యంత్రాన్ని కూడా ఉపయోగించి కోత మరి నూర్పిడి చేసుకునే అవకాశం ఉంది. అయితే మనకు వరి కోత మిషన్లో ఆ జల్లెడని మాత్రం కొంచెం అనుకూలంగా మార్చుకోవాల్సి ఉంది.